బుద్ధుడు బోధించిన ఆర్య సత్యాలు నాలుగు. ఓకేనా? దుఃఖం, తృష్ట, నిరోధ మార్గం. అంటే ప్రపంచం మొత్తం దుఃఖమయం. ఫస్ట్ది ప్రపంచం మొత్తం దుఃఖమయం. ఓకేనా? తృష్ట అంటే కోరిక. ఈ దుఃఖానికి కారణము కోరికలు, మనిషి యొక్క కోరికలు. ఓకేనా? ఓకేనా? ఈ కోరికలను జయించాలి. నిరోధ, కోరికలను జయించాలి. అంటే ఈ కోరికలను జయించాలంటే మనం అష్టాంగ మార్గాన్ని అవలంబించాలి. అష్టాంగ మార్గం చూడండి, ఇన్ని అర్థాలు ఉన్నాయి. అంటే ప్రపంచం మొత్తం దుఃఖమయం, ఈ దుఃఖానికి కారణం కోరికలు. ఈ కోరికలు ఏం జయిస్తే మనిషి, ఓకేనా, మనిషి ఒక జ్ఞానుడు అవుతాడని చెప్పేసి. ఓకేనా? ఈ ఆర్య సత్యాలను అనుభవించిన వ్యక్తి తను నిర్వాణం పొందుతాడని చెప్పేసి గౌతముడు చెప్తాడు. ఇవి నాలుగు సత్యాలు పాటిస్తే అతడు మహాపరినిర్వాణం చెందుతని చెప్పేసి గౌతమ బుద్ధుడు భావిస్తాడు. అయితే ఇవన్నీ చేయాలంటే అష్టాంగ మార్గం అవలంబించాలని చెప్తాడు. అష్టాంగ మార్గం చూసుకోండి. సమ్యక్ దృష్టి, ఓకేనా, సమ్యక్ వాక్కు, ఓకేనా, సమ్యక్ జీవనం, ఓకేనా. నేను ఇవి తెలుగులో చెప్తా అవి. సరైన దృష్టి, ఓకేనా, సరైన మాట, ఓకేనా, సరైన జీవనం, ఓకేనా, సరైన ఏకాగ్రత, ఓకేనా, సరైన క్రియ, సరైన సంకల్పం, ఓకేనా, సరైన చైతన్యం, ఓకేనా, సరి అయిన వ్యాయామం. అంటే ఇవి ఎనిమిది ఉంటాయి మొత్తం. ఇవి అష్టాంగ మార్గం. ఈ అష్టాంగ మార్గం అవలంబించిన తర్వాత వ్యక్తి పరినిర్వాణం పొందుతాడు, అంటే చనిపోతాడు. చూడండి, ఇవి అష్టాంగ మార్గం ఎనిమిది ఉంటుంది. అంటే సరైన పని, పనితో పాటు వ్యాయామం కూడా అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పడం జరిగింది. చూడండి, చైతన్యం కూడా, అదేవిధంగా పని, అదేవిధంగా ఏకాగ్రత, అదేవిధంగా జీవనం, అదేవిధంగా మంచి మాట, సరైన మాట, అదేవిధంగా సరైన దూరదృష్టి. చూడండి ఎంత గొప్ప వ్యక్తి. ఆ రోజులలోనే క్రీస్తుపూర్వమే మనం శాంతిని ప్రపంచానికి పరిచయం చేశాం కాబట్టి ఇప్పటికీ గౌతమ బుద్ధుని యొక్క పేరు చరిత్రలో నిలబడి ఉంది. యావత్ ప్రపంచమతంగా మారి ఒకానొక సందర్భంలో హిందూ మతాన్ని కూడా డామినేట్ చేస్తూ ప్రపంచంలో అత్యధిక భాగం ఈ బౌద్ధ మతానికి అంటే స్ప్రెడ్ అయిపోయింది, బౌద్ధ మతం స్ప్రెడ్ అయిపోయింది. ఓకేనా? ఇలా బౌద్ధ మత విస్తరణ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సమయంలో ఆదిశంకరాచార్యులు వచ్చేసి తిరిగి హిందూ మతానికి పూర్వవైభవం తీసుకొచ్చిండు.
డియర్ స్టూడెంట్స్ చూడండి ఎంత గొప్ప మతం. ఆరో శతాబ్దంలోని ప్రపంచాన్ని ఒక ఊపిన మతమే బౌద్ధ మతం. ఓకేనా? బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడు, ఓకేనా, రాజు అయినప్పటికీ అన్ని సకల రాజభోగాలన్నీ త్యజించి అతడు మహాభినిష్ అంటే త్యజించి మహాభినిష్కరణ అంటే ఈ గుర్రం పైన మొత్తం యావత్ భారతదేశాన్ని, ఓకేనా, ఆరు సంవత్సరాలు తిరిగేసి ముప్పైదవ ఏట జ్ఞానోదయం పొందుతాడు. అంటే నలభై తొమ్మిది రోజులు కఠోర తపస్సు చేస్తాడు. తపస్సు చేసి జినుడుగా అంటే జ్ఞానిగా ఆయన అవతారం ఎత్తుతాడు. అంటే ఈ విధంగా తన యొక్క జ్ఞానాన్ని ఐదు మంది శిష్యులకు బోధిస్తాడు. చివరకు ఎనభై ఏట చనిపోతాడు. డియర్ స్టూడెంట్స్, బౌద్ధ మతంలో మనకు వచ్చే అవకాశం ఉన్న అంశాలు, ఓకేనా, ఇవి ఉంటాయి. బుద్ధుని పుట్టుక, కమలం గుర్తు, ఓకేనా, బుద్ధు బుద్ధుని మహాభినిష్కరణం, గుర్రం, అదేవిధంగా సంబోధి రాగి వృక్షం, అదేవిధంగా ధర్మచక్ర పరివర్తనం అంటే ఎనిమిది గీతలు గల చక్రం, అదేవిధంగా మహాపరినిర్వాణం అంటే స్తూపం. ఇవి బుద్ధుని కాలంలో పంచ కళ్యాణాలు అంటారు. పంచ కళ్యాణాలు ఎక్కడ పోయినా ఏ బౌద్ధ స్తూపం చూసినా ఇవి ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కడ చూసినా ఇవి ఖచ్చితంగా ఐదు ఉంటాయి ఖచ్చితంగా. అదేవిధంగా అష్టాంగ మార్గం పెట్టిండు. అంటే ఎంత ఘోరం, ఎంత సారీ ఎంత మంచి విషయం అష్టాంగ మార్గం అంటే మంచి పని చేయడం, మంచి దృష్టి ఉండడం, మంచి సంకల్పం, మంచి వ్యాయామం, మంచి చైతన్యం, మంచి ఏకాగ్రత, అన్నీ పాజిటివ్ అని చెప్తారు, పాజిటివ్ థాట్స్ మొత్తం. అదేవిధంగా ఆర్య సత్యాలు చెప్తాడు. ఇదైతే ప్రపంచానికి ఇప్పటికీ హైలైటే, ఇప్పటికి కూడా ప్రపంచంలో ఇదే నడుస్తుంది. ఓకేనా? ఆర్య సత్యాలు మొత్తం నాలుగు. ఓకేనా? దుఃఖం తృష్ట నిరోధ మార్గం, దుఃఖం తృష్ట నిరోధ మార్గం. ప్రపంచం మొత్తం దుఃఖమయం. ఓకేనా? ఈ దుఃఖానికి కారణం కోరికలు. ఓకేనా? ఈ కోరికలు జయించడానికి అష్టాంగ మార్గం అవలంబించాలని చెప్తాడు. ఇవి మనం చెప్పిన ఎనిమిది. ఈ అష్టాంగ మార్గాలు అవలంబించిన తర్వాత ఆ వ్యక్తి మహాపరినిర్వాణానికి ఎలిజిబుల్ అవుతాడట. అంటే చనిపోవడానికి వ్యక్తికి ఇవి ముందు చేయాల్సిన పనులు అని చెప్తాడు గౌతమ బుద్ధుడు. ఎంత మేధావి చూడండి. Students, thank you, thank you very much.